అందరికీ నమస్కారం. Welcome back to my channel. శివుడు లయకారుడు, అంటే సృష్టిని విలీనం చేసుకుని కొత్త సృష్టిని మార్గాన్ని కల్పిస్తాడు. జ్ఞానంపై ఆసక్తి లేని వాళ్ళను మళ్ళీ జన్మ ఉండేటట్లుగా లయం చేస్తాడు. జ్ఞానం కోరేవాడికి జ్ఞానాన్ని ప్రసాదించి మళ్ళీ జన్మ లేకుండా భగవంతుని స్వరూపంలో కలపడం అనే రెండు రకాలుగా శివుడు లయం చేస్తాడు. శివుని యొక్క జ్ఞాన అవతారమే దక్షిణామూర్తి. ఈరోజు మనం దక్షిణామూర్తి యొక్క స్వామివారి యొక్క వైభవం గురించి మనం తెలుసుకుందాం. మొదటిసారి ఎవరైతే మన ఛానల్ని విజిట్ చేస్తున్నారో, సో ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వారు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇక దక్షిణామూర్తి స్వామివారి యొక్క వైభవం గురించి తెలుసుకున్నట్లు అయితే, దక్షిణామూర్తి స్వామివారు పరమశివుని యొక్క జ్ఞాన గురువు అవతారం. ఇతర గురువులు మాటలతో శిష్యులకు బోధిస్తారు, కానీ దక్షిణామూర్తి స్వామివారు మౌనంగానే ఉండి శిష్యులకు కలిగే సందేహాలు నివారిస్తాడు. బ్రహ్మదేవుడు తన సృష్టిని ప్రారంభించినప్పుడు మొదట సనక, సనందన, సనత్సుజాత మరియు సనత్ కుమారులను సృష్టించాడు. వారిని తమ సృష్టి కొనసాగించమని అన్నాడు. కానీ వారికి ఇష్టం లేక మేము బ్రహ్మజ్ఞానం పొందాలి, అందువలన మేము మీకు సహాయపడలేము అని విరక్తులై బ్రహ్మజ్ఞానాన్ని పొందటానికి గురువును వెతుక్కుంటూ వెళ్ళారు. ఇక బ్రహ్మగారు మనో ప్రత్యయం కోసం తన సృష్టిని కొనసాగించాడు. ఇక ఈ నలుగురు గురువు కోసం వెతుకుతూ నారద మహర్షి యొక్క సహాయంతో మొదట బ్రహ్మగారినే అడుగుదామనుకున్నారు. కానీ పక్కనే సరస్వతీదేవిని చూసి ఈయన పెళ్లి చేసుకొని సంసారంలో ఉన్నాడు, ఇక ఈయన మనకు ఏమని ఉపదేశిస్తాడు అని అనుకొని బ్రహ్మను అడగలేదు. అలాగే మహావిష్ణువును మరియు పరమశివుడిని కూడా అడుగుదామని వెళ్ళి వారి పక్కన లక్ష్మీదేవిని మరియు పార్వతీదేవిని చూసి వారిని కూడా అడగలేదు. పరమశివుడు ఈ నలుగురి అజ్ఞానాన్ని చూసి బాధపడి వారికి బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించాలనుకొని అనుకున్నాడు. వారు వెళ్ళే దారిలో ఒక మర్రి చెట్టు కింద దక్షిణామూర్తిగా కూర్చున్నారు. వీరు నలుగురు ఆ మూర్తిని చూసి అతని తేజస్సుకు ఆకర్షితులై ఆయన చుట్టూ కూర్చున్నారు. శివుడు ఒక్క మాట కూడా మాట్లాడకుండా యోగ భంగిమలోనే కూర్చున్నాడు. ఋషులందరికీ అనుమానాలన్నీ వాతంతట అవే తొలగిపోయి జ్ఞానవంతులయ్యారు. దక్షిణామూర్తి స్వామివారు తమ మౌనంతోనే వారందరినీ బ్రహ్మజ్ఞానం పొందునట్లు చేశారు. అలా మౌనంగా ఎందుకు బోధించారంటే బ్రహ్మము లేక పరమాత్మ మాటలకు మనస్సును అందని వారు కాబట్టి ఇలా బోధించారు. ఇలాంటి యువకుడైన దక్షిణామూర్తి చుట్టూ వృద్ధులైన మునులు కూర్చొని ఉంటారట. గురువు చేసేది మౌన వ్యాకరణం. మౌనంగా చిన్ముద్రలో కూర్చొని ఉండటమే అతడు చేసే వ్యాఖ్యానం. దక్షిణామూర్తి పాదాల క్రింద ఉన్నదేమో గుణరూపానికి ప్రతీక. వాటిని శివుడు తన కాలితో అదిమి పడతాడు. దక్షిణామూర్తి కాలి కింద ఉన్న రాక్షసుడు ఆనందంగా ఉండటం, అజ్ఞానాన్ని అదుపు చేసేవాడే శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. ఈ తత్వమే ఆది గురుతత్వము. దక్షిణామూర్తి ఆది గురువు, ఆదియోగి అన్నమాట. ఆయన సమస్త జ్ఞానానికి మూలం. ఈ తత్వాన్ని తెలుసుకోవటం అంటే జ్ఞానం ఎరుక అనే అవగాహన కలిగి ఉండటమే. పరమశివుని ఈ రూపం సంగీత సాహిత్యాల యోగ తాంత్రిక విద్యల కలయిక. సకల శాస్త్రాల సారాన్ని తెలిపి అర్హులైన మహర్షులకు ఉపదేశం చేసేవాడే శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. సద్గురువు లభించిందని ఉత్తములు ఈయన్ని గురువుగా భావించి జ్ఞాన మోక్షాన్ని పొందవచ్చు. దక్షిణామూర్తి స్వామివారి యొక్క శ్లోకం: గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విజ్ఞానాం దక్షిణామూర్తయే నమః. అంటే సర్వలోకాలకు గురువు, భవరోగులకు వైద్యుడు, సకల విద్యలకు అయినటువంటి నివాసం అయినటువంటి దక్షిణామూర్తికి నమస్కారాలు అంటూ ఈ యొక్క శ్లోకం యొక్క అర్థము. సో ఈ వీడియోలో మనం దక్షిణామూర్తి స్వామివారి యొక్క వైభవం గురించి తెలుసుకున్నాం. ఈ వీడియో ఇంకా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.